దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఈ దినం మన కొరకు సిద్ధపరిచి నుంచి ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తున్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని ప్రభు ఈ దినం మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. స్తోత్రం. ఈ దినం అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు ఇస్తూ ఉన్నారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి ఈ దినం ప్రభు ఇస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది జీవితంలో మీరు మంచి ఉద్యోగం చేస్తున్నారు, మంచి వ్యాపారం చేస్తూ ఉన్నారు, మంచి స్థితిలో ఉన్నారు. కానీ మీరు సంపాదించింది చిల్లు సంచిలో వేసినట్లుగా అయిపోతూ ఉంది. ఒక సంచికి కన్నం ఉంటే అందులో మనం డబ్బులు వేస్తే దేవుని బిడ్డలారా, ఆ డబ్బులు ఎలాగైతే కింద పడిపోతాయో, మనకు కనపడకుండా పోతాయో, అలాగా మీ సంపాదన అంతా కూడా ఉందేమో. డబ్బులు వస్తూ ఉన్నాయి, మంచి జీతం వస్తూ ఉంది, కానీ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో తెలియదు. దేవుని బిడ్డలారా, ఎన్నో అప్పులు ఉన్నాయి. వచ్చే జీతము మనకు సరిపోవడం లేదు. వచ్చే ఇన్కము దేవుని బిడ్డలారా కుటుంబం పోషించుకోవడానికి సరిపోవడం లేదు. ఒక సంతృప్తి లేదు, ఒక ఆశీర్వాదం లేదు. దేవుని బిడ్డలారా, ఒక ఆనందము మన కుటుంబాలలో ఉండడం లేదు. ఎంత వచ్చినా అన్నీ అప్పులే మిగులుతున్నాయి చివరికి. కానీ ఈరోజు దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. ఇప్పటి వరకు మనకు అలా ఉందేమో, మన జీవితంలో ఎంత వచ్చినా సరిపోవడం లేదు, అన్నీ అప్పులే మిగులుతూ ఉన్నాయి. ఒక బ్లెస్సింగ్స్ మన కుటుంబంలో లేవు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నిశ్చయముగా అనగా ఖచ్చితముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు. నీవు ఏ ఉద్యోగం అయితే చేస్తున్నావో, ఏ వ్యాపారం అయితే చేస్తున్నావో, ఏ పని అయితే చేస్తున్నావో, ఆ పనిలో దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నారు.
నీ సంపాదనను దేవుడు దీవించబోతున్నాడు. నీకు కలిగిన ప్రతిదానిని దేవుడు దీవించి ఒక సంతృప్తిని దేవుడు దేవుని బిడ్డలారా మీ జీవితంలో ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీవు ధన్యుడవు, you are a blessed man అంటూ ఉన్నారు. నీకు మేలు కలుగుతుంది అంటూ ఉన్నారు. నిజమే, మన దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చే గొప్ప దేవుడు. ఎప్పుడు ఈ యొక్క కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాం, ఎప్పుడు మనము ధన్యులము అంటే పై వచనంలో ప్రభు అంటూ ఉన్నారు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, చాలా సమయాలలో మనకు భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. దేవుడు అంటే భయం ఉండదు. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేస్తారు, ఎంతమంది వాక్యం చదువుకున్నారు, ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ఈరోజు భయం ఉందా? ఈరోజు దేవుని బిడ్డలారా భయభక్తులు మనం కలిగి ఉన్నప్పుడు, అయ్యో ఈరోజు దేవునితో సమయాన్ని గడపలేదు, నేను ప్రార్థన చేయలేదు, వాక్యం చదవలేదు, దేవునితో సహవాసం చేయలేదని మనం గమనించి మనం భయపడితే, భయభక్తులు కలిగి మనం ఉండగలిగితే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, ఆయన త్రోవల యందు మనం నడిచినప్పుడు, ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించినప్పుడు, ప్రభు ఏ విధంగా మనం జీవించాలని కోరుకుంటూ ఉన్నారో ఆ విధంగా మనం జీవించినప్పుడు, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. చాలా సమయాలలో ప్రభు ఇచ్చే కండిషన్స్ని మనము ఫాలో అవ్వం, కానీ ఆశీర్వాదం కావాలి. ప్రభు అంటున్నారు, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుతుంది. ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచినప్పుడు మాత్రమే. ఈరోజు మనం అలా జీవించగలుగుతున్నామా? జీవించగలిగితే దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ లేకపోతే అలా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేసి తన యొక్క ఆశీర్వాదములు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తానన్నారు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. తండ్రి, ప్రతి ఒక్కరి ఉద్యోగాన్ని దీవించండి, ప్రతి ఒక్కరి వ్యాపారమును దీవించండి, ప్రతి ఒక్కరి పనులను దీవించండి, వారి ఎడ్యుకేషన్ దీవించి వారు ఆశీర్వదించండి. ఈ దినం ఎవరెవరైతే నీ యొక్క సన్నిధికి వచ్చి ఏ విన్నపాల కోసమైతే ప్రార్థన చేస్తున్నారు, వారి జీవితంలో కార్యములు జరిగించి సమాధానము, సంతోషము అనుగ్రహించమని, వారి జీవితాలలో మేలులతో వారి యొక్క జీవితాన్ని తృప్తిపరచమని ఏసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలం కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.